హాయ్, అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా నాకు డౌట్ వస్తుంది, మనం YSRCP పరిపాలనలో ఉన్నామా లేకపోతే kutami పరిపాలనలో ఉన్నామా అని. ఎందుకంటే గతంలో మనం YSRCP పరిపాలనలో మొత్తం బూతులే చూసాం. తమ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలు పెడితే పోసాని కృష్ణమురళి వరకు, అంటే మధ్యలో రోజా, అంబటి, లేకపోతే కొడాలి నాని, పేర్ని నాని, ఇట్లాంటి వాళ్ళు బూతులు కొదవే లేదు, విపరీతంగా మాట్లాడి పేటరేగిపోయారు. కానీ ఆ రోజు ఎవరు ఏం చేయలేని పరిస్థితి. అదే సమయంలో సోషల్ మీడియాలో ఇష్టానుసారం మాట్లాడారు, అయినా ఎవరు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే కేసులు పెడితే కేసులు కూడా తీసుకోలేని పరిస్థితి. ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా కేసు తీసుకోలేదు. సో ముఖ్యంగా chandrababu నాయుడు గారు దాదాపు పద్నాలుగేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన సుదీర్ఘమైన అనుభవం ఉన్న chandrababu గారిని అసెంబ్లీలోనే అవమానించారు. ముఖ్యంగా నారా భువనేశ్వరి గారిని అవమానించారు. ఇంత జరిగినా ఒక్కళ్ళు కేసు పెట్టినా తీసుకోని పరిస్థితి. ఎందుకంటే అది YSRCP ప్రభుత్వం. మరి ఇప్పుడు ప్రభుత్వం మారింది, kutami ప్రభుత్వం వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో pawankalyan గారు విజయం సాధించారు. దేశంలోనే ఎన్డీఏ ప్రభుత్వానికి వెన్నెముకగా నిలిచింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము. kutami, ఇక్కడ గెలిచిన kutami బలం దేశానికే వెన్నెముకగా నిలిచింది. అయినా పరిస్థితులు మార్పు కనబడట్లేదు అంటే అతిశయోక్తి కాదు. ఒక సందర్భంలో pawankalyan గారు అన్నారు, ఆయన ఏదో కార్యక్రమం నిమిత్తం వెళ్తూ అసలుకు హోంశాఖ పనిచేస్తుందా అన్నారు. సో అన్న తర్వాత కొంతలో కొంత కదలికొచ్చి బోరుగడ్డ అనేవాడిని, వర్ర రవీందర్ రెడ్డి అనేవాడిని, అట్లా నలుగురు ఐదుగురు చిన్న చిన్న వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారు. అసలు వాళ్ళ మీద చర్యలు లేవు. అసలు వాళ్ళ మీద ఒక రామ్ గోపాల్ వర్మ, ఒక పోసాని కృష్ణమురళి మీద ఇట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే చాలా వెయిట్ చేయాల్సి వచ్చింది. చివరికి రామ్ గోపాల్ వర్మ అయితే తొడలు కూడా కొట్టాడు, ఇప్పటివరకు ఏం చేయలేకపోయారు. పోసాని కృష్ణమురళిని ఒక రకంగా అన్ని కేసుల మీద తిప్పారు, మనోడికి కూడా కాస్త జ్ఞానోదయమైనట్టుంది. కానీ అసలు సిసల వ్యవస్థలో మార్పు తీసుకొచ్చే ఒక భయాన్ని మాత్రం kutami ప్రభుత్వం కలిగించలేకపోయింది అని చెప్పాలి. చూడండి, వీడెవడో అల్లు అర్జునే నా లోకం అంట. ఎంత దారుణంగా అండి. ఎవడైనా కానీ మన శత్రువు అయినా కానీ చనిపోవాలని కోరుకుంటామండి మనం. అది కోరుకున్నాడంటే వాడు సాడిస్టే కదా. So psycho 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 Jagan psycho Jagan అంటూ chandrababu నాయుడు గారు పదే పదే అంటే ఎందుకు అబ్బాయి ఆయన ఎలా అంటాడు అనుకున్నా. కానీ ఆయనతో పాటు ఆయన అనుయాయులు కూడా సైకోలేనేమో, అందుకే ఇలా కోరుకుంటున్నారేమో అని అనిపిస్తుంది సహజంగానే. సో అల్లు అర్జున్ అంటే అల్లు అర్జున్ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ కాదు కదా అంటే ఎందుకు కాదు? అల్లు అర్జున్ గారు కూడా జగన్మోహన్ రెడ్డికి పరోక్షంగా ఆయన మద్దతు పలికిన వాడే కదా, అక్కడి నుంచే కదా చాలా తేడాలు వచ్చినాయి. ఇవాళ అల్లు అర్జున్ ఒకటి కాదు, అల్లు అర్జును అలాగే YSRCP ఒక్కటే ఆ ట్వీట్లు, అల్లు అర్జున్ ఫ్యాన్స్ చేసే ట్వీట్లు మనకు చాలా స్పష్టంగా అది ఒకటే అని రుజువు చేస్తున్నాయి. బాబు త్రుటిలో ప్రాణాపాయం తప్పించుకుంటే మార్కు శంకర్ మీద లేనిపోని ఒక భయంకరంగా అంటే బాధ కలిగించే ట్వీట్లు పెడతాడు వీడు, ఏ అనేవాడు. తర్వాత ఈ అల్లు అర్జునే నా లోకం అనేవాడు ట్వీట్లు నేను ఎన్ని స్క్రీన్ షాట్లు తీసి పెట్టాము. తర్వాత వాడు these పో పోస్ట్ are protected అని పెట్టుకున్నారు, ఎక్కడ పోలీసులు వాడిని పట్టుకుంటారోనేమో అని. తర్వాత వాడు ఏమేం పెట్టాడు చూడండి, ఇప్పుడు కాదు, వాడు అసలుకి వాడి జీవితం మొత్తం ఇలాంటి జుగుప్స కలిగించే పోస్టులు పెట్టడమే. చూడండి ఎలాంటి పోస్టులు, ప్రభాస్ మీద దరిద్రంగా జుగుప్స కలిగించేలాగా, pawankalyan గారి మీద చూడండి ఎట్లా అంటే నా నోటితో నేనేం చెప్పలేను. బూతులు, అన్ని బూతులు. వీడెవడు యుగానికొక్కడంట, దయచేసి పోలీసులు నోట్ చేసుకోవాలి, యుగానికొక్కడు, వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి అనుకుంటే క్షణంలో పని, కానీ అనుకోవాలి కదా. వన్ లవ్ అనేవాడు, వన్ లవ్ అనేవాడు వీడిని కూడా చూడండి, ఆంధ్ర వైసీపీ అంట ఎలాంటి పోస్టులు పెట్టాడు చూడండి. సమాధానం నారా chandrababu నాయుడు గారు, naralokesh గారు, pawankalyan గారు, bjp ఫర్ ఆంధ్ర, సమాధానం చెప్పండ్రా అంటూ ఎంత దుర్మార్గంగా పోస్ట్ పెట్టాడు చూడండి. మళ్ళీ ఆంధ్ర వైఎస్ఆర్సీపీని, ఆంధ్రప్రదేశ్లో మత రాజకీయాలు రావటానికి అసలు కారణం pawankalyan అంటూ బూతు. ఇలాగా అంజనమ్మ గారిని, వెంకట్రావు గారిని, అంటే pawankalyan గారి తల్లిదండ్రులు, వాళ్ళను కూడా ఎంత దుర్మార్గంగా Andhra Y S R C P, Andhra Y S R C P, Jagananna connects, Jagananna media, Allu అర్జునే నా ప్రాణం ఏదో నా లోకం అని చూశాం కదా, వాడు వన్ లవ్ అనేవాడు, వీళ్ళందరినీ కూడా పోలీసులు క్షమించి వదిలేస్తే, పట్టించుకోకపోతే ఈ రాష్ట్రంలో పద్ధతి పాడు ఉండదు. చేబ్రోలు కిరణ్లు మరి ఒక లక్ష మంది తయారవుతారు. చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశారు కదా, ఎందుకు అరెస్ట్ చేశారు? బూతులు మాట్లాడాడు, జుగుప్స కలిగించేవి, ఆడవాళ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడని కదా. ఒక ఛానల్లో మాట్లాడితే ఒకటి, ఇలా సోషల్ మీడియా పెడితే ఒకటా కాదు కదా. వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేదా? అంటే పోలీసు వ్యవస్థ ఎందుకు పోలీసులకి ఇప్పుడు కంప్లైంట్లు ఇచ్చినా కానీ పోలీసులు ఎందుకు స్పందించట్లేదు? పోలీసులు ఎందుకు అంత స్తబ్దత నెలకొన్నది అని డౌట్ ఇవాళ.
తర్వాత దీని మీద చూడండి ఎంత దుర్మార్గంగా చూడండి. ఆనం నరేందర్ రెడ్డి ఎంత బూతులు చూడండి, నేనైతే చదవలేను దయచేసి. సవీందర్ రెడ్డి కుంచెల సింహపురి. ఇది కేవలం pawankalyan గారి మీద చేసిన వ్యాఖ్యలు మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్తో పాటుగా chandrababu నాయుడు గారు, నారా లోకేష్, అలాగే భువనేశ్వరి గారు, నారా లోకేష్ గారి సతీమణి, వీళ్ళందరి మీద, వీడెవడు ప్రవీణ్ రెడ్డి అంట, రా నారా బ్రాహ్మణి గారి మీద నోటికొచ్చినట్టు మనం స్పెల్ చేయలేం, అంత దుర్మార్గంగా మాట్లాడాడు. తర్వాత అనితారెడ్డి, ఈ అమ్మాయి అనితారెడ్డి అనే అమ్మాయి చాలా ఫేమస్సే. అంటే ఇట్లాంటి ట్వీట్లతోటి, ఇట్లాంటి దుర్మార్గపు ట్వీట్లతోటి వెలుగులోకి వచ్చింది ఈ అమ్మాయి. వీళ్ళందరినీ ఏం చేస్తారు, ఎలాగా వీళ్ళ వీళ్ళని పోలీసులు ఏ రకంగా బుద్ధి చెప్తారు అనేది ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అంశం. ఇక్కడ మొత్తం మీద చాలామంది janasena కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు పోలీసులకైతే కంప్లైంట్లు ఇస్తున్నారు. స్వయంగా janasena నాయకులు హోంమంత్రి గారికి, పోలీసులు డీజీపీ గారికి కూడా ఫోన్లు చేసి చెప్తున్నారు, ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారయ్యా, చర్యలు తీసుకోవాలి, తీసుకోకపోతే ఎలా అంటే. అజయ్ కుమార్ janasena, ఆయన అజయ్ కుమార్ వేములపాటి అని janasena పార్టీలో కాన్ఫ్లిక్ట్ కమిటీ మేనేజ్మెంట్ చూస్తారు ఆయన, అంటే వివాదాల పరిష్కార పరిష్కారం చూస్తారు. అలాంటి ఒక కీలకమైన వ్యక్తి, టిడ్కో చైర్మన్గా ఉన్నారు అజయ్ గారు. నాగబాబు గారి మిత్రులు, janasena పార్టీలో pawankalyan గారికి అత్యంత సన్నిహితులు. పిఠాపురంలో భుజాన మీద భుజం మీద వేసుకుని పిఠాపురం గెలుపుని తన భుజాల మీద వేసుకుని పనిచేసిన వ్యక్తి. ఆయనకి టిడ్కో చైర్మన్గా ఇచ్చారు. ఆయన చూడండి, ఆయన ట్వీట్ చేశారు, ఒక్కసారి చదివి వినిపిస్తా. Justice should not only be done but also seen to be done. దీని అర్థం న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగినట్టు ప్రజలకు తెలియాలి. ఎందుకు ప్రజలకు తెలియాలి అంటే, అరే ఇట్లాంటి దుర్మార్గంగా మాట్లాడినోడిని వాడికి శ్రీకృష్ణ జన్మస్థానం ఎలా ఉంటుందో చూపించి వాడికి ఆ ట్రీట్మెంట్ ఇస్తే, రెండోసారి అది జనానికి తెలిస్తే, ఎవడైతే ఇలాంటి బాధ్యత రహితంగా ఇలాంటి పోస్టులు పెడతాడో వాళ్ళందరూ భయపడి ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. అంటే న్యాయం జరగాలి, జరిగినట్టుగా కూడా తెలియాలి. తద్వారా ఎవడైతే అన్యాయానికి పాల్పడాలనుకున్నాడో వాడు కూడా భయపడతాడు. న్యాయం జరుగుతుందన్న నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. ప్రజల కోసం సర్వ సౌకర్యాలు సర్వభోగాలు వదులుకొని నిస్వార్థ ప్రజాసేవ చేయటం, ప్రజా జీవితంలో ఉండడం pawankalyan గారు చేసిన తప్ప.
జన్మనిచ్చిన తల్లిదండ్రులను నానా దుర్భాషలాడుతుంటే చూస్తూ ఊరుకోవాలా? అంజనమ్మ గారిని, వెంకట్రావు గారిని ఎలాంటి దూషణలు పాల్పడ్డారు, ఎంత జుగుప్సాకరంగా మాట్లాడారు, దాని గురించి ప్రస్తావన చేస్తున్నారు. ఏపీ పోలీస్, మీరు ప్రజలకు జవాబు చెప్పవలసిన అవసరం ఉంది, మా సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది, అది మర్చిపోకండి అంటూ ట్యాగ్ చేశారు అనిత గారిని, నారా chandrababu నాయుడు గారిని, అలాగే నాగబాబు గారిని, వీళ్ళందరినీ ట్యాగ్ చేసి, నాదెండ్ల మనోహర్ గారిని అందరిని ట్యాగ్ చేశారు. ట్యాగ్ చేసి అసలు ఆయనకి ఎందుకు కోపం వచ్చిందనేది ఈ ట్వీట్ని ఆయన రీట్వీట్ చేశారు, అంటే ఆ స్క్రీన్ షాట్ పెట్టాడు. పెట్టి ఈ రకంగా జరుగుతూ ఉంది, మీరు చర్యలు తీసుకుంటారా లేదా అని. చివరికి janasena పార్టీలో అత్యంత కీలకమైన వ్యక్తి ఈ రకంగా బహిరంగంగా ట్వీట్ చేయవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనేది ఇక్కడ చర్చ. పోలీసులు చర్యలు తీసుకోకపోతే మరి చేబ్రోలు కిరణ్ మీద ఎందుకు చర్యలు తీసుకున్నారు? చేబ్రోలు కిరణ్ మాట్లాడింది, వాళ్ళు చేబ్రోలు కిరణ్ అనేవాడు మాట్లాడాడు, వీడు ఇక్కడ ట్వీట్లు పెట్టాడు, తేడా అంతే. మొత్తం సోషల్ మీడియా, అది యూట్యూబ్, ఇది ట్విట్టరు. యూట్యూబ్ కంటే ట్విట్టర్ మరింత వేగంగా వెళుతుంది. చేబ్రోలు కిరణ్ది కూడా యూట్యూబ్లో ఎంతమంది చూసారో తెలియదు, కానీ అది కట్ చేసి ట్విట్టర్లో దాన్ని వైరల్ చేశారు. ఇవాళ ట్విట్టర్లో దీన్ని ఇవన్నీ కూడా వైరల్ అవుతా ఉన్నాయి. మరి వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేదా? చర్యలు తీసుకోకపోతే పోలీసు వ్యవస్థ అచేతనంగా ఉందని భావించాలా? ఎవరికి ఇష్టానుసారం వాళ్ళు పోస్టులు పెట్టుకున్నా పర్వాలేదా? pawankalyan కుమారుడి మీద పెట్టారు. pawankalyan భార్య ఆమె సతీమణి తలనీలాలు ఇచ్చి అనేక మందికి మార్గదర్శకంగా నిలిచారు. ఆమె తలనీలాలు ఇవ్వడం మీద ట్వీ ఎక్స్లో రకరకాల నానా విధంగా ట్రోలింగ్స్ చేస్తూ ఉన్నారు. చివరికి pawankalyan తల్లిదండ్రుల్ని ట్రోలింగ్ చేస్తున్నారు. చివరికి ఇంకా నారా chandrababu నాయుడు గారు అలాగే లోకేష్ గారిని అయితే విచ్చలవిడిగా చేస్తున్నారు, అది కూడా చూపించాను మీకు. మరి ఇంత చేస్తుంటే kutami ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? అంటే పోలీసు వ్యవస్థలో చలనం ఎందుకు లేనట్టు? ప్రజలు తిరగబడాల్సి వస్తుంది. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి. చేబ్రోలు కిరణ్ అనేవాడు స్వతహాగా వాళ్ళలోంచి వచ్చింది కాదు. ఇలాంటి వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యి పోలీసులు కూడా ఏమీ చేయరు. మనల్ని అన్నారు కదా, మనము తిరిగి అందాం. మన chandrababu నాయుడు గారిని అన్నారు, అసెంబ్లీ సాక్షిగా, ప్రజాస్వామ్యానికి దేవాలయమైన అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు గారిని అన్నారు, భువనేశ్వరమ్మని అన్నారు. అన్నప్పుడు నేనంటే తప్పేంటి అని అన్నాడు అతను. అంటే మీరు చేసిన తప్పులే ఇలాంటి చేబ్రోలు కిరణ్లను తయారు చేశాయి. ఇవాళ పోలీసులు చర్యలు తీసుకోకపోతే లక్ష మంది చేబ్రోలు కిరణ్లు తయారవుతారు. తస్మాత్ జాగ్రత్త. ఇది పోలీసులు ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. జుగుప్సాకరంగా ఆడవాళ్ళని ఈ రకంగా దూషించిన వాడిని ఎవ్వడిని వదలకూడదు. దయచేసి పోలీసులకి నా సవినయపూర్వక విన్నపం.